హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడి తురుము పచ్చడి చేస్తున్నాను అనమాట. మామిడికాయ తీసుకొని తురిమి పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి మామిడికాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది శుభ్రంగా కడిగి తుడుచుకొని ఇదిగోండి పైన ఉన్న చెక్క అంతా తీసేస్తున్నాను అనమాట. 20 రూపీస్ అనమాట ఈ మామిడికాయ. చాలా పుల్లగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇదిగోండి పైన ఉన్న చెక్క అంతా తీసేసాను అనమాట. ఇప్పుడు తురుముకుంటున్నాను ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బెజ్జాలు ఉన్న వైపే తురుముకోండి, చిన్న బెజ్జాల వైపు తురుముకండి. ఎందుకంటే ముద్ద ముద్దగా వచ్చిద్ది అనమాట, బాగోదు పచ్చడి కూడా. ఇలా పెద్ద బెజ్జాలు ఉన్న వైపు తురుముకుంటేనే బారు బారుగా వస్తాయి, చూడటానికి కూడా బాగుండిద్ది అనమాట. మన కళ్ళకి నచ్చితేనే కదా ఫ్రెండ్స్ తినేది ఏదైనా. అందుకని చక్కగా పెద్ద బెజ్జాలు ఉన్న వైపు తురుముకోండి, బారు బారుగా వస్తాయి అన్నమాట. పీసులు పీసులు బాగా వస్తాయి. నేను కాయ పసుపుగా ఉంది, పండిపోయిందేమో పచ్చడికి పనికిరాదేమో అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ చాలా అంటే చాలా పుల్లగా ఉందన్నమాట. కొంచెం దీన్ని నోట్లో వేసుకున్నాను. పీసు కూడా వచ్చింది ఫ్రెండ్స్, కాయ పీచుకాయ అనుకుంటా. పీసు వస్తుంది, పుల్లగా ఉందన్నమాట. అసలు నోట్లో వేసుకుంటే తెల్లాపోయా, పళ్ళు జిమ్ము అన్నాయి, అంత పుల్లగా ఉంది కాయ. ఇదిగోండి పైన టెంకాయ కూడా కనిపించేలా గీరాను అనమాట. ఇదిగోండి టెంకాయ కూడా వచ్చేసింది. అయిపోయింది ఇంకా గీరటం. ఇంకా పచ్చడి చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అన్నీ రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్ పచ్చడి చేయాలని. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ఇదిగోండి తురుము, ఇదిగోండి తురుము ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. కప్పున్నర ఆయిల్ పోసుకోండి. మీరు ఆ నూనె మనం ఏ కప్పుకైతే మామిడి తురుము వచ్చిద్దో ఆ కప్పుతోటి కప్పున్నర ఆయిల్ పోసుకోండి. నాకు ఒక కప్పు వచ్చింది మామిడి తురుము. టీ గ్లాస్ అదేంటి టీ తాగుతామే కప్పు, ఆ కప్పుతోటి కప్పు వచ్చింది మామిడి తురుము. అందుకని నేను కప్పున్నర నూనె పోసాను. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేగిన తర్వాత చిన్నులపాయలు 10 దంచి వేసాను. అవి వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి లైట్గా కరివేపాకు ఊరకనే ఫ్రై అయ్యిద్ది కదా ఆయిల్లో, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసేయండి అనమాట. పోపు చల్లారాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఆ వేడికి అదే ఫ్రై అయ్యిద్ది.
వేడి వేడి నూనె పోయకూడదు ఫ్రెండ్స్, పచ్చడిలో కలర్ మారిపోయిద్ది అనమాట, ఎక్కువ రోజులు నిలవ ఉండదు. కొంచెం చల్లారినాక వేసుకోండి. ఈలోపు తాలింపు పక్కన పెట్టేసుకొని మామిడి తురుము ఉన్న బౌల్లో కారము ఉప్పు వేసుకోవాలి. మామిడి తురుము ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు పావు కప్పు కారము పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను టీ తాగే కప్పుకి కప్పు వచ్చిందనమాట మామిడి తురుము. ఆ కప్పు పావు కప్పు కారము పావు కప్పు సాల్ట్ వేసాను. కప్పున్నర నూనె పోసాను తాలింపులో. ఇక ఉప్పు కారం కలిసినాక తాలింపు వేసి కలుపుకోండి. చాలకపోతే ఎక్స్ట్రా ఆయిల్ పోసుకోండి ఫ్రెండ్స్, ఇంకో పావు కప్పు సరిపోకపోతే చూసుకొని బాగా కలపండి అంతా కలిసేలాగా. ఈలోపు నేను ఆవాలు మెంతులు కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. 2 స్పూన్ల ఆవాలు 1 స్పూన్ మెంతులు కూడా వేయించి పొడి చేసుకున్నాను. అదొక చిటికెడు వేసాను ఫ్రెండ్స్. కొంచెమే ఎందుకు వేసానంటే నాది పచ్చడి కొంచెమే కదా అయ్యింది, అందుకని పావు స్పూను కానీ చిటికెడు కానీ వేసుకుంటే సరిపోయేది కూడా. ఆవపిండి కూడా వేసి కలుపుకోవాలి అంతా కలిసేలాగా. ఇంతే ఫ్రెండ్స్, రెడీ అయ్యింది మామిడి తురుము పచ్చడి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Keep watching, take care, bye.